మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో ఎలాగైనా గెలవాలని తెలుగుదేశం గట్టి పట్టుదల మీద ఉంది. దీంతో TDP అధ్యక్షుడు Chandrababu ఎన్నడూ లేని విధంగా కష్టపడుతున్నారు. రాష్ట్రవ్యాప్తంగా రా కదలిరా సభలు నిర్వహిస్తున్నారు. ఈ సభలలో వైసీపీ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు చేసే మంచి పనులు హామీల రూపంలో ప్రకటిస్తున్నారు. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలను Chandrababu ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్త వహించి జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా ఏపీ TDP అధ్యక్షుడు Atchannaidu సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని వాలంటీర్ల ద్వారా TDP సానుభూతిపరుల ఓట్లు తొలగించినట్లు ఆరోపించారు. అంతేకాదు సీఈఓ కార్యాలయంలో డేటా చోరీ జరిగిందని అన్నారు. దీంతో ఓట్ల తొలగింపుపై అధికారులకు ఫిర్యాదులు చేస్తున్న పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది. సీఎం జగన్ ఎమ్మెల్యే బదిలీలు చేపడితే ఎమ్మెల్యేలు ఓటర్ల బదిలీలు చేస్తున్నారు. జనగణన పేరుతో వాలంటీర్లు వ్యక్తిగత సమాచారం సేకరిస్తున్నారు అని Atchannaidu విమర్శించడం జరిగింది. గతంలోనే ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగినట్లు కేంద్ర ఎన్నికల సంఘానికి జనసేన మరియు పవన్ కళ్యాణ్ ఫిర్యాదు చేయడం జరిగింది. తాజాగా మరోసారి అవే ఆరోపణలు Atchannaidu చేయటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.